ఉరుకు ఉరుకు, గుద్దితే చక్కగా ఇంట్లో పోయి పడతావు ఆగు. పొద్దు పొద్దునే భలే వ్యాపారం దొరికిందిరా బాబు. ఇంకేముంది, క్యాన్సిల్ చేసుకోవడమే రైటు. సో ఇలా ఫోర్ అయితే ఓరు నాయన ఎవడ్రా వీళ్ళంతా. Hi friends, welcome to my channel. Friends, youth Hyderabad లో జాబ్ అయితే చూసుకొని పార్ట్ టైంలో ఏదో ఒక జాబ్ చేసి ఏదో ఒక పని చేసి డబ్బులు సంపాదించాలని అనుకుంటారు. చాలామంది biketaxi చేద్దాం అనుకుంటారు. సో అలాంటి వాళ్ళకైతే నేను ఈ వీడియోని డెడికేట్ చేస్తున్నా. సో ప్రజెంట్ టైం వచ్చేసి చూడండి మీరు, ఫోర్ థర్టీ ఫోర్ అయితే ఓరు నాయన ఎవడ్రా వీళ్ళంతా, ఓ my God, ఇక్కడ ఆపుదాం బ్రో. సో టైం చూస్తున్నారా, ఫోర్ థర్టీ ఫోర్ అయితే అయింది. నేను నాలుగు గంటలకే ola అయితే ఆన్ చేసుకున్నా, బట్ ఇప్పటివరకు ఒక్క ఆర్డర్ కూడా లేదు. సో ఇప్పుడు uber కూడా ఆన్ చేస్తున్నా చూడండి, గో. మీకు ఇక్కడ పైన అమౌంట్ అయితే కనిపిస్తుంది కదా, టుడే ఒక ట్రిప్ అయితే కంప్లీట్ చేసిన పొద్దున. సో మార్నింగ్ అయితే చాలా పెద్ద బిస్కెట్ అయిందనమాట నా వెంట. నాకు బండి అయితే ట్రబుల్ ఇచ్చింది పొద్దున. సో దానివల్ల అని చెప్పేసి నేను పొద్దున నుంచి వర్క్ చేయలేదు. సో ఇప్పుడైతే వర్క్ స్టార్ట్ చేస్తున్నా. సో మీరు ఎవరికైతే డౌట్ ఉంటుందో సాయంత్రం వరకు నుంచి రాత్రి ఎనిమిది తొమ్మిది పది వరకు చేస్తే అమౌ ఎంత అమౌంట్ వస్తుంది అనే వారికి ఈ వీడియో అయితే డెడికేట్ చేస్తున్నా. సో చూశారు కదా. సో ఇప్పుడు మనము స్టార్ట్ అయితే చేసుకున్నాం. సో ఆర్డర్ల కోసం అయితే ఇప్పుడు వెయిట్ చేద్దాం. సో గైస్, చెప్పానో లేదో ఊబర్లో ఫస్ట్ ఆర్డర్ అయితే వచ్చింది నాకు థర్టీ త్రీ రూపీస్ది. యాక్సెప్ట్ చేసుకుందాం. సో ఫైనల్లీ కస్టమర్ని పిక్ చేసుకుని అయితే వెళ్తున్నా. Just two point seven kilometres అయితే చూపిస్తుంది నాకు drop. So eight minutes time కూడా చూపిస్తుంది. అలాగే ముప్పై రెండు రూపాయలు ముప్పై రెండు రూపాయలు చేంజ్ లేదు. ఫస్ట్ రైడ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే అయిపోయింది. బట్ నా ఫీలింగ్ ఎలా ఉందంటే పొద్దు పొద్దునే భలే వ్యాపారం దొరికిందిరా బాబు అని ఎలా అయితే ఉందనమాట. ఎందుకంటే నేను చేసిన ఫస్ట్ రైడ్ ఆమె దిగింది, చేంజ్ అడిగింది, చేంజ్ లేదు, అసలు పెద్ద తలకాయ నొప్పి అయితే అయిపోయింది. సో ఎనీవేస్ ఆమె డబ్బులు అయితే ఇచ్చేయలేదనమాట. So happy. So మనం ఇప్పుడు నెక్స్ట్ రైడ్ కోసం వెయిట్ చేద్దాం. హైలైట్ ఏంటంటే నాలుగు గంటలకు ఆన్ చేసిన నేను ola ఇప్పటిదాకా ఒక్క రైడ్ కూడా పడలేదు. ఫైనల్లీ ola వాడైతే మన మీద కరుణించినాడు. జస్ట్ సెవెన్ కిలోమీటర్స్కి ఎయిటీ రూపీస్ ఆర్డర్ అయితే వేసింది అనమాట. పికప్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంది. Welcome to N H sixty five. Time ఎంత bro? Fifteen hundred rupees. Scan ఇక్కడ ఉంది. Okay bro, thank you. Ola లో మన ఫస్ట్ రైడ్ సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయిపోయింది. సో సెకండ్ రైడ్ కోసం అయితే వెయిట్ చేద్దాం. రేటింగ్ ఫైవ్ ఇద్దాం. అన్న మంచిగా మాట్లాడిండు అనమాట రైడ్లో, నాతో కాదు లవర్ తోటి. ఫ్రెండ్స్, సుమారు అర్ధ గంట నుంచి నేను ఫోరం మాల్ చుట్టూ అయితే రౌండ్లు కొడుతూనే ఉన్నా. ఒక్కటంటే ఒక్క ఆర్డర్ లేదు అసలు. uber ola రెండు కూడా ఆన్లైన్లో పెట్టుకున్నా, బట్ ఒక్క ఆర్డర్ కూడా రావడం లేదు ఎందుకో మళ్ళీ ఈరోజు. సో ఫ్రెండ్స్, చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత మనకైతే ఒక రైడ్ వచ్చింది Ola లో. అది కూడా పెద్ద రైడ్ ఏం కాదు, జస్ట్ సెవెన్ కిలోమీటర్స్దే. నేను అరే వా, ఏం డ్రైవింగ్ చేస్తారా నాయనా, తో తో
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు. మీరు వేచి ఉండండి లేదా తరువాత మళ్ళీ కాల్ చేయండి.
O T P bro four zero four nine. So finally మన Ola లో సెకండ్ రైడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. దీని లెంత్ వచ్చేసి సిక్స్ పాయింట్ వన్ కిలోమీటర్స్ అయితే ఉందన్నమాట. Bro fifty nine rupees. Scan ఇక్కడ ఉంది. Okay bro, thank you. అర్థం కాలే. SR vlogs and games అని ఉంటుంది. S R vlogs and games. So finally second ride successfully complete in Ola. Ola ఈరోజు రైడ్స్ అయితే చాలా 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 స్లోగా అయితే ఉన్నాయి. జస్ట్ అంటే నాలుగు గంటలు స్టార్ట్ చేసిన మొత్తం టైం అయితే ఆరు అవుతుంది. బట్ ఇప్పటిదాకైతే జస్ట్ రెండు వందలు మాత్రమే వచ్చినాయి నాకు. యాక్చువల్ అంటే ఇంకా ఎక్కువ రావాలి, బట్ ఈరోజు ఏందో మళ్ళీ చూద్దాం. ఇంకా నైట్ వరకు అయితే వెయిట్ చేద్దాం. ఒక్క పెద్ద రైడ్ వచ్చింది అనుకోండి, సో మొత్తం కవర్ అయితే అయిపోతుంది. ఆ పెద్ద రైడ్ కోసం వెయిటింగ్. Ola అండ్ uber అయితే మరీ దారుణాన్ని చూపిస్తున్నా నాకైతే. నాలుగు గంటలకు ఆన్ చేసుకున్నా, అప్పటి నుంచి రెండు Ola ఆర్డర్ చేసిన, అలాగే ఒకటి uber చేసిన, అంతే. ఇంకా నాకు తెలిసి అమౌంట్ టూ హండ్రెడ్ ఏమో అయింది. ఆరైంది టైం ఇప్పుడు. ఇలాగే చూస్తా ఒక టెన్ మినిట్స్, లేదంటే ఇంకా ఇంటికి వెళ్ళిపోతా ఈరోజు. సో చూశారు కదా, రైడ్ అయితే పడ్డది ఇంకోటి ఊబర్లో. పికప్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్, అంటే హాఫ్ కిలోమీటర్. సో డ్రాప్ వచ్చేసి సిక్స్ కిలోమీటర్స్ అనుకుంటా. హైలైట్ ఏంటంటే ఈరోజు అన్నీ నాకు six and seven kilometres rides మాత్రమే వస్తున్నాయి.
டயல் செய்த எண் தற்போது பிஸியாக உள்ளது. தயவு செய்து பின்னர் முயற்சிக்கவும். The number you have dialed is currently busy. Please try.
So guys, ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళైతే ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. ఇంకేముంది, క్యాన్సిల్ చేసుకోవడమే రైటు. సో ఇలాంటి వాళ్ళు చాలా ఉంటారనమాట, రైడ్స్ బుక్ చేసుకోవడం, అలాగే వచ్చిన తర్వాత రెస్పాండ్ ఇవ్వకపోవడం. ఓకే, క్యాన్సిల్ అయితే అయిపోయింది. So searching for new order. Wow, ఇంకో ఆర్డర్ అయితే వచ్చింది, దాన్ని యాక్సెప్ట్ చేసుకున్నా. Manjira mall to Deenabandhu colony, Kukatpally. ఇంతకుముందు ఒక ఆర్డర్ వచ్చింది కదా, ఆ ఆర్డర్ని చూసి నేను చాలాసేపు తర్వాత నా పొలంలో మొలకలు వచ్చాయి అని అనుకున్నా, బట్ అవి కలుపు మొక్కలని అనుకోలేదనమాట నేను. సో అవి కలుపు మొక్కలే.
Auto wheel drive. అరే జస్ట్ మిస్ అసలు. ఎండ చూద్దాం అనే మటుకు ఆ సూర్యుడిని కూడా మేఘాలైతే మింగేసినాయి. బట్ లొకేషన్ చూడండి ఎంత హైలైట్ ఉందో అసలు. ఇలా చూడడం చాలా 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 రేర్ అనమాట. వావ్, మనకైతే ఎండ కనిపిస్తుంది. ఓహో ఓ my God, ఎంత బ్యూటిఫుల్ లొకేషన్ కదా అసలు. ఇలాంటివి చాలా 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 తక్కువ కనిపిస్తుంటాయి సిటీస్లో, ముఖ్యంగా Hyderabad లో. ఉరుకు ఉరుకు గుద్దితే చక్కగా ఇంట్లో పోయి పడతావు. ఆగు బ్రో, uber వచ్చేసాను బ్రో. ఒకటి చెప్పండి bro.
Five six three four.
Five six three four. Okay bro, వచ్చేసేయండి. సో గైస్ మన రైడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. చెప్పండి. కొంచెం బ్యాక్ బ్యాక్ వెళ్ళు బ్రో, కొంచెం బ్యాక్ కూర్చో bro. Okay okay thank you. ఎందుకంటే సీట్ కొంచెం హైట్ ఉంటుంది. <laughs> అవును బ్రో, కెమెరా యూట్యూబ్ ఛానల్ ఉంది బ్రో. అంటే జామ్లో బైక్ నడపాలంటే ఒక్కోసారి విసుగు వచ్చేస్తుంది, ఎందుకంటే వెనక కస్టమర్ ఉంటాడు కదా. సో తన బరువుని కూడా మనమే భుజాలు వేసుకుని పోతున్నా పోతాం అనమాట. బ్రో ఇక్కడే బ్రో, ఫిఫ్టీ సిక్స్ రూపీస్.
ఈరోజు uber లో చూడండి, మూడు గంటల పదిహేను నిమిషాలు ఆన్లైన్లో ఉంటే జస్ట్ నూట నాలుగు రూపాయలు మాత్రమే ఇచ్చాడు. అలాగే Olaలో నూట నలభై ఆరు మాత్రమే ఇచ్చాడు. ఇది మన మూడు గంటల టోటల్ అర్నింగ్స్ అన్నమాట.
సో గైస్ చూశారు కదా ఈ వీడియో. సో ఈరోజు నేను మొత్తం నాలుగు గంటల నుంచి ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు అయితే ఆన్లైన్లో ఉన్నాను అనమాట, ola అండ్ uberలో. బట్ నాకైతే రెండు వందల నలభై రూపాయలు అయితే వచ్చినాయి అనమాట. సో ఒకరోజు చాలా ఎక్కువ ఉంటుంది, ఒకరోజు అసలు ఆర్డర్లే ఉండవు. సో ప్రతిరోజు సేమ్ ఉంటుందని అస్సలు అనుకోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బై బాయ్ now.